సీఎం సోదరుడు నారా రామ్మూర్తి గారి ఆత్మకు శాంతి చేకూరాలని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు సోదరులు ఎన్ రామకృష్ణ రెడ్డి గారు రామ్మూర్తి గారి చిత్రపటానికి నివాళులర్పించారు. కొన్ని అనివార్య ఆరోగ్య సమస్యల వల్ల మాజీ ఎమ్మెల్యే నారా రామమూర్తి గారు హైదరాబాద్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించడం చాలా బాధాకరం అంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ గారి కార్యాలయంలో నారా రామ్మూర్తి గారి చిత్రపటానికి పూలమాల వేసి ఆ దేవుడిని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపిన ఎన్ రామకృష్ణ రెడ్డి గారు. ఈ కార్యక్రమంలో విజయ్, వీరేష్, ఉసెని మరియు తదితరులు పాల్గొన్నారు.
కొద్ది కొద్ది రోజుల కిందటి నుంచి అనారోగ్యంతో బాధపడుతున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారు నిన్న స్వర్గస్థులయ్యారు. ఆయనకు ఆత్మశాంతి కలగాలని, ఆయన కుటుంబానికి మనోధైర్యాన్ని, ఆ కుటుంబానికి భగవంతుడు అండగా ఉండాలని. ఎందుకంటే ఆయన 1994, 99 వరకు ఆయన చంద్రగిరి శాసనసభ్యులుగా పనిచేశాడు. ఆయన శాసనసభగా ఉండి ఆ నియోజకవర్గానికి ఎంతో సేవ చేసి ప్రజల మన్ననలు పొంది ఒక గొప్ప నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న రామ్మూర్తి నాయుడు గారికి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయన కుటుంబానికి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
రామ్మూర్తి నాయుడికి, శ్రీ నారా రామ్మూర్తి నాయుడికి.
అమర హై. అమర హై.